Welcome to Namitha News. Basheerbagh ఉద్యమ స్ఫూర్తితో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ఉద్యమిస్తామంటున్న సీపీఐ, ఏఐటీయూసీ. కూటమి ప్రభుత్వం ప్రజలకు విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చి ఇప్పుడు గృహ విద్యుత్కు స్మార్ట్ మీటర్లను బిగిస్తూ ప్రజల నెత్తిన పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు భారం మోపుతున్న నేపథ్యంలో స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ రెండు వేలు ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని బషీర్బాగ్ లో చేసిన ఉద్యమ స్ఫూర్తితో పోరాడతామని నేడు బషీర్బాగ్ లో అమరులైన వారికి నివాళులర్పిస్తూ జిల్లా వ్యాప్తంగా నిరసన తెలుపుతున్న సీపీఐ, ఏఐటీయూసీ నాయకులు. ఈ కార్యక్రమంలో సీపీఐ, ఏఐటీయూసీ నాయకులు కృష్ణప్ప, మురళి, సాంబ, మనోహర్ రెడ్డి స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిరసనలు.
ఇదే రోజు పోరాటం జరిగింది. ఆ రోజు విద్యుత్ ఉద్యమం ఉద్యమం సందర్భంగా అమరులైనటువంటి ఆ అమరుల వీరుల పోరాటాన్ని స్మరించుకుంటూ వారికి ఈరోజు మనం అంతా కూడా నివాళులు అర్పిస్తూ వారు చేసిన పోరాటాన్ని భవిష్యత్తులో మన రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు తగ్గించాలని మనమందరం కూడా పోరాటం సాగిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేయాలని చెప్పి మనం ఈరోజు వామపక్ష పార్టీలు, ఏఐటీసీ అంతా కూడా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి. చేతులందరూ కూడా ముందర పెట్టి ఇట్లా నేను చెప్పింది చెప్పండి. అది కార్యక్రమం. విద్యుత్ ఉద్యమం చెప్పాలి. విద్యుత్ ఉద్యమం అమర వీరులారా, ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంకు ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ, అదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
किसना लेना?
తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు. జోహార్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు.
हाँ, आ गए लो।